vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. పదిహేనవ తేదీ సరస్వతి నదీ పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పద్నాలుగు రాత్రే ప్రవేశించినప్పటికీ కూడా పద్నాలుగు రాత్రి గురుడు మిథునంలో ప్రవేశించిన కారణంగా సరస్వతీ నది యొక్క పుష్కరాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే రాత్రికాలంలో ప్రవేశించడం వల్ల స్నానానికి అది ధర్మం కాదు కాబట్టి పదిహేనో తేదీగా ప్రారంభం చేసుకుంటాం. అది ఇరవై ఆరో తారీఖు దాకా కొనసాగుతాయి. ఈ సరస్వతి అమ్మవారు అంతర్వాహినిగా ఉంటుందండి. మేధాశక్తి అనేటువంటిది ఏ విధంగా అంతర్లీనంగా ఉంటుందో, ప్రజ్ఞ అనేటువంటిది కార్యరూపం తాలిస్తే తప్ప అది గుర్తించలేనటువంటి విషయంగా మేధ అనేటువంటిది మెదడులో ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని ప్రకటన చేయడం కోసం దానికి ఒక రూపం ఉండదు. ఆ రూపాన్ని తీర్చిదిద్దేదాకా కూడా ఒక ఇంజనీరు దాన్ని డిజైన్ చేసేదాకా కూడా తన యొక్క ప్రజ్ఞాపాఠవాలు తెలియవు. అలా ఒక వ్యక్తి, ఒక పండితుడు మాట్లాడేదాకా తన యొక్క ప్రజ్ఞాపాఠవాలు తెలియవు, అంతర్లీనంగా ఉంటూ ఉంటాయి. అలా సరస్వతి అమ్మవారు కూడా జ్ఞానప్రదాయిని కాబట్టి అంతర్లీనంగా ప్రవహిస్తుంది అని. కాబట్టి ఈ సరస్వతీ నది పుష్కరాలు మనకి ప్రయాగలో కనపడతాయి. త్రివేణి సంగమం అంటాం, గంగా యమునా సరస్వతి. ఆ సరస్వతీదేవి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే బ్రహ్మవర్తం మొదలు దగ్గర మొదలుకుని త్రివేణి సంగమం దాకా అంతర్వాహినిగా నడుస్తూ ఉన్నటువంటి ఆ సరస్వతీ నది బదిరి, బ్రహ్మ సరోవరు అలాగే అంతర్వాహినిగా నడుస్తుంది. గుజరాత్లో కూడా అంతర్వాహినిగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎవరైతే ఆ నదీ స్నానం ఆచరిస్తారో, పితృదేవులకి పిండ ప్రదానం చేస్తారో వారికి అద్భుతమైనటువంటి సుకృతాలు, యోగాలు, పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందుతాం. సరస్వతి అమ్మవారి యొక్క మహాజ్ఞానాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు ఆ నదికి వెళ్ళి, ప్రయాగ లాంటి ప్రాంతానికి వెళ్ళి స్నానం చేయడం విశేషం.